Hi friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేరు మార్కెట్కు మన బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడలను తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి అవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, మరి ఏం రేట్ అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పనులు వేసినా
ఇది వేసింది, అది వేసలేదు.
అది వేసలేదా? ఎన్ని ఇది రెండు పళ్ళు వేసిందా?
రెండు పనులు ఇప్పుడు వేసింది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి
లక్ష అరవై చెప్పిన.
ఒకటి రెండు పళ్ళు ఉంది, ఒకటి వచ్చేసి పాల పళ్ళలో ఉంది. సైజ్ ఎంత నేనా?
ఎంతనా ఎంత చెప్తున్నారా?
యాభై ఆరు అట్లా ఉంటాయి కదా.
ఒకటి అరవై చెప్తున్నా. లైవ్ వల్ల.
రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష అరవై చెప్పిన.
లక్ష అరవై వేలు. మీ అడ్రస్ చెప్పు.
జడదొడ్డి.
జడదొడ్డి మండలం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
ఐజ.
ఓకే, మరి నెంబర్ చెప్పాను అట్లే.
ఇది రెండు ఉందా, అది వేసలేదు.
నెంబర్ నెంబర్ చెప్పు.
తొమ్మిది మూడు సున్నాలు ఎనిమిది ఆరు
తొమ్మిది మూడు సున్నాలు ఎనిమిది ఆరు
ఐదు మూడు ఐదు నాలుగు.
ఐదు మూడు ఐదు నాలుగు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఒకటి వచ్చేసి రెండు పళ్ళు ఉంది, ఒకటి వచ్చేసి మరి పాల పళ్ళలో ఉందంట. మరి లక్ష అరవై వేలుగా అయితే చెప్తున్నారు. ఒకసారి ఇట్లా ముందు ఇట్లా తిప్పుకోరన్నా.
దీని మొన్న వచ్చింది.
ఒకటి ఇరవై అడిగిన. మొన్న చెప్పారు.